Hi friends, Bigg Boss season nine grand finale షూటింగ్లో ఊహించని ట్విస్టులు చోటు చేసుకున్నాయి. ముందుగా ఎలిమినేషన్స్ విషయానికొస్తే టాప్ ఫైవ్ నుండి మొదట బయటికి వచ్చింది సంజన. సీనియర్ హీరో శ్రీకాంత్ గారు హౌజ్లోకి వెళ్లి సంజనను ఎలిమినేట్ చేసి బయటకు తీసుకొచ్చారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఆమెకు ఎలాంటి మనీ బ్రీఫ్ కేస్ ఆఫర్ చేయలేదు. కేవలం నార్మల్ ఎలిమినేషన్ మాత్రమే జరిగింది. ఇక ఇక్కడే అసలైన ట్విస్టుంది ఫ్రెండ్స్. నాల్గవ స్థానంలో ఇమాన్యుయల్ ఎలిమినేట్ అయ్యాడు. కానీ అందరూ ఊహించినట్లు అతనికి మనీ ఆఫర్ చేస్తారని, డబ్బు తీసుకుని క్విట్ అవుతాడని అనుకున్నారు. కానీ బిగ్ బాస్ పెద్ద షాక్ ఇచ్చాడు. నాల్గవ స్థానంలో ఉన్న ఇమాన్యుయల్కి ఒక్క రూపాయి కూడా ఆఫర్ చేయలేదు. పాపం ఇమాన్యుయల్ ఖాళీ చేతులతోనే హౌజ్ నుండి బయటకు వచ్చేశాడు. ఇక మిగిలింది టాప్ త్రీ: కళ్యాణ్, తనుజ మరియు డెమాన్ పవన్. ఇక్కడే డెమాన్ పవన్కి అదృష్టం వరించింది. మూడవ స్థానంలో ఉన్న కంటెస్టెంట్కి మనీ బ్రీఫ్ కేస్ ఆఫర్ చేసే ఛాన్స్ ఉంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం దాదాపు పది నుండి ఇరవై ఐదు లక్షల వరకు ఆఫర్ చేయవచ్చు. డెమాన్ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఈ అమౌంట్ తీసుకుని అతను క్విట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి అసలు సిసలైన ప్రశ్న, విన్నర్ ఎవరు? ప్రస్తుతం టైటిల్ పోరు కళ్యాణ్ మరియు తనుజ మధ్యే నడుస్తోంది. ఈ ఫినాలేకి డైరెక్టర్ అనిల్ రావిపూడి గెస్ట్గా వచ్చారు. ఇక హౌస్ మేట్స్ పవన్ కళ్యాణ్ గారి దేఖ్ లేంగే పాటకు అదిరిపోయే డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ముఖ్యంగా ఈ సీజన్లో కామన్ మ్యాన్ సత్తా చాటడంతో త్వరలోనే అగ్నిపరీక్ష సీజన్ టూ ఉంటుందని అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది.